ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న సత్యం ధర్మం ఎస్డి న్యూస్.
శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో సూర్యతేజ విద్యాసంస్థలకు నిరంతరం ఏదో ఒక నెపంతో విద్యార్థులకు యాజమాన్యానికి మానసికంగా ఆందోళనకు గురిచేసేటట్టు స్థానిక వ్యాపారస్తుడు విద్యాసంస్థల ముందు భారీ వాహనాలను నిలుపుదల చేసి అడిగితే యాజమాన్యంపై తిరుగుబాటు చేసి భయాందోళనకు గురిచేస్తున్నారని సూర్యతేజ యాజమాన్యం పత్రికా సమావేశంలో తెలియజేశారు. ఇదే విషయంపై పలుమార్లు పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశామని, అయినా మార్పు రాలేదని, ఇకపై న్యాయస్థానానికి వెళ్లేందుకు నిర్ణయించుకున్నామని సూరితేజ యాజమాన్యం ప్రతీక సమావేశంలో తెలియజేశారు.
రోడ్డు మీదకి ఎందుకు మనం రావాలనే ఉద్దేశంతో ఈ రోజు వరకు అలాగా వెయిట్ చేశాము.
ఆ వివరాలు.
ఈ వాలే మాకు మీదను రో లారీలు చూడండి, టెన్ టైర్స్ ట్వెల్వ్ టైర్స్ లారీలు లోడు అన్లోడు ఉదయము అంటే పగలంతా పగలంతా చేస్తున్నారు. పబ్లిక్ రహదారి పైన ఈ లారీలు చూడండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై సరుకులు అనేవి ఈ గోడాములకి అన్లోడ్ అవుతుంటాయి. ఇవి సార్ సివిల్ సప్లై సరుకులు కూడా చూడండి, సివిల్ సప్లై బ్యాగులు ఇవి. ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ నుండి ప్రజలకి సప్లై అయిన ఇవి సివిల్ సప్లై సరుకులు. ఇక మా కళాశాల రెండు వేల పదిహేనులో రెండు వేల రెండు వేల పదిహేనులో వాళ్ళు పెట్రోల్ పోసి మొత్తం కళాశాలనంతా కాల్చేశారు. ఆ రోజు ఫైర్ ఫైరోలు రెవెన్యూ ఎంఆర్ఓ గారు, మరి పోలీస్ శాఖ వారు అందరూ వచ్చారు. దాని మీదను మన మీడియాలో కూడా మీడియాలో కూడా వచ్చింది, కాలేజు కాల్చేసినట్టుగా మీడియాలో కూడా వచ్చింది. ఇక మీరు వచ్చేటప్పుడు చూసుంటారు, ఇది ఒకటి మీడియాలో ఆ రోజు మీడియాలో వచ్చింది ఆ డేట్లతో సహా.
ఆ రోజు botany lab, zoology lab, chemistry lab, తర్వాత రెండు కంప్యూటర్ ల్యాబులు, ఇవన్నీ మొత్తం కాలిపోయేవి. సీసీ ఫుటేజ్ మొత్తం కాలిపోయింది. ఆ రోజు మాకు పదిహేను లక్షల రూపాయలు ఆ అయితే ఒక వన్ వీక్లో ఈ పదిహేను లక్షలు పెట్టి మళ్ళీ యాజ్ టీజ్గా కాలేజీని తయారు చేశాము. ఇక
అంటే ల్యాబ్ కాల్చినప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్
కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇది కూడా ఉంది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, పోలీస్ రిసిప్ట్ ఇచ్చారు. పోలీస్ కంప్లైంట్ ఇది కూడా. కాలేజీ కాల్ చేసేటప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. మొత్తం మా అరవై మంది స్టాఫ్ వెళ్ళి ఇచ్చాము. కళాశాలలో మొత్తం అరవై మంది జాబు చేస్తున్నారు. ఈ అరవై మందికి కూడా అరవై మంది వెళ్ళి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
ఉన్నతమైన విద్యా సంస్థగా సూర్యతేజ ఈరోజు ఒక రూపాన్ని అనేది దిద్దుకుంది. దానికి కారణం ఏంటంటే మేము పడే తపన, మేము పిల్లల పట్ల పెట్టే ఆ శ్రద్ధ కానీ అవన్నీ ఉన్నాయి. కానీ ఒక విద్యా సంస్థ దేవాలయం కంటే గొప్పదని అంటారు. మరి ఎంత దారుణంగా ఆలోచించి ఒక విద్యా సంస్థని నిప్పు పెట్టి కాల్చాలనే వ్యక్తుల్ని మనం ఏమని అభివర్ణించాలో ఒకసారి మీ అందరు కూడా సభ్య సమాజం ఆలోచించాలి. అలాగే ఏంటంటే అలాగే నా భర్త పైన ఏంటంటే దాడి చేస్తే నేను వెళ్ళినందుకు ఏంటంటే నాకు రకరకాలుగా వీడియోలు తీసి రకరకాలుగా షేర్లు చేసి నాకు మానసికంగా చాలా వరకు హింసకు గురి చేసి శారీరకంగా నాకు ఈ రోజు ఏంటంటే చాలా వరకు ఏంటంటే దెబ్బలు తగిలాయి. ఆ రోజు నాకు ఈ రోజు కూడా ఏంటంటే నేను రికవరీ అవ్వలేకపోయాను, ఆ పరిస్థితికి అనేది తీసుకొచ్చారు. అలాగే ఏంటంటే సర్జరీ కూడా ఈ మధ్యకాలంలో జరిగింది. ఇవన్నీ బాధలను అనేవి మేము పడుతూ కూడా ఒక్క రోజు కూడా నోరు విప్పకపోవడానికి కారణం మేము ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాము, మాకు ఇలాంటి పనికి మాలిన వాటిపైన దృష్టి పెట్టడం అవసరం లేదు అని చెప్పేసి మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా ఎన్నో దగ్గిట్లో ఎన్నో సార్లు వారు కంప్లైంట్ పెట్టారు, ఎన్నో సార్లు చేశారు, రకరకాలుగా ప్రచారాలు చేశారు. కానీ దేనికి కూడా మేము ఏ రోజు కూడా నోరు విప్పలేదు. ఎందుకంటే మా ఔన్నత్యం మాకుంది, పర్ఫెక్ట్గా మేము వెళ్తున్నాము. అలాగే ఎన్ని కంప్లైంట్స్ పెట్టినా కూడా ఏంటంటే వాళ్ళందరూ వందల సార్లు వచ్చి విసుక్కునే వాళ్ళు, ఇదేంటిది అన్నీ మీకు పర్ఫెక్ట్గా ఉన్నాయి, వాళ్ళు మీకోసం అంతగా పని కట్టుకొని ఆ పని చేయవలసిన అవసరం ఏంటి పట్టింది అని చెప్పేసి. కానీ ఈరోజు చూసుకోవచ్చు, ఒక పబ్లిక్ రహదారిని ఆక్యుపై చేసి దాన్ని పురపాలక సంఘం వారికి ఏంటంటే ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి కంప్లైంట్ ఇచ్చి, లేకపోతే ఏంటంటే వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్తే దాన్ని మున్సిపల్ అధికారులు లేదా ప్రభుత్వం ఏంటంటే చర్య తీసుకొని సర్వే చేసి మరిన్ని రిమూవ్ చేశారు.
మీ అందరు కూడా దాని సమక్షంలో ఉన్నారు, ఆ సమక్షంలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మా పైన ఏంటంటే దుష్ప్రచారం చేయటం ఏంటని అనేది మాకు అసలు అర్థం కావట్లేదు. అలాగే ఏంటంటే ఒక ఆడపిల్లననే చూడకుండా మాట మాటికి కొన్ని దుష్ప్రచారాలు చేయటము, నోటుకొచ్చి నువ్వు మాట్లాడటము, మా పర్సనల్ యాటిట్యూడ్ ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఇబ్బంది కలిగించేటట్లుగా ప్రచారాలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మేము మానసికంగా చాలా బాధపడుతున్నాం. గత పదహారు సంవత్సరాలుగా కూడా ఏంటంటే అనుభవించి బాధలు పడి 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 ఈ రోజు ఈ బయటికి నోరు విప్పడానికి గల కారణం కూడా ఏంటంటే ఇంకా మనం చెప్పకపోతే ఎవరికి ఏమీ తెలియకపోతే అసలు జరుగుతున్నది ఏంటని అనేది జనాలకు తెలియాలి కాబట్టని మేము మీ అందరికీ కూడా ఏంటంటే తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరు కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి ఈ విషయము.